రాజకీయాల్లో?
ఖచ్చితంగా వారసత్వమే తప్పించి వ్యతిరేకమేమి నాకేం కనిపించలే.
హ్మ్.
రాజశేఖర రెడ్డి అయినా నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయాలే తీసుకున్నారు.
హ్మ్.
అందులో సక్సెస్ఫుల్. ఇప్పుడు తను తీసుకున్నటువంటి సందర్భంలో ఏవైతే తప్పని మాట్లాడారో ఇవాళ అదే రైట్ అని చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ రోజున సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు రెండు పడవల మీదన కాళ్ళు.
హ్మ్. అవును.
అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పాలన తర్వాత వచ్చినటువంటిది చంద్రబాబు తప్పించి ఎవరికి పరిపాలన చేత కాదన్నటువంటి సందర్భం.
హ్మ్. అవును.
అలాంటి ఒక ప్రచారం, అందులో టోటల్ మీడియా అంతా వన్ సైడ్ అయ్యి ఉండేటటువంటి సందర్భం.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి అంటూ మీడియా లేదు.
అవును.
అలాంటి సాక్షి వచ్చేదాకా కాంగ్రెస్ కంటూ మీడియా లేదు.
హ్మ్.
అంతకుముందు ఒకప్పుడు తెలుగుదేశం పుట్టక ముందు అన్ని పత్రికలు కాంగ్రెస్ పత్రికలే, ఆంధ్రభూమి ఇవన్నీ.
హ్మ్.
ఆ తర్వాత వార్తాపత్రిక వచ్చినా కూడా దాన్ని ఎంపీగా ఇచ్చారు, అది చేశారు.
హ్మ్.
కానీ ఈనాడు వీటితో పోల్చుకుంటే, ఈ బల్క్తో పోల్చుకుంటే ఇదేం ఉండేది కాదు.
హ్మ్. అవును.
ఛానల్ పరంగా కూడా ఏం లేదు. అప్పటికి పేపర్లు పోయి ఛానళ్ళు వస్తున్నటువంటి సందర్భం.
హ్మ్.
ఆ టైంకి వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి వాస్తవంగా చెప్పాలంటే సుదీర్ఘ విష ప్రచార బాధితుడు అంతే కదా.
ఆయన కూడా.
ఆయన ఫ్యాక్షనిస్టు, అక్కడ నాశనం చేసేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్నూలులో ఫ్యాక్షన్ రాజకీయాలు నడిచినాయా, అనంతపురంలో నడిచినాయా, పల్నాడులో నడిచినాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి చోట ఓ నాయకుడు ఉన్నాడు కదా.
అంటే jagan ఎదుర్కొన్నంత విష ప్రచారం ఎదుర్కొన్నారప్పుడు.
నేను అనేది ఫ్యాక్షన్కి సంబంధించి విష ప్రచారంలో మొట్టమొదటి బాధితుడు ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి.
హ్మ్. అవును. హ్మ్. వైఎస్ రాజశేఖర రెడ్డి. హ్మ్.
నేను చెప్పిన ఈ పాయింట్లు ఇప్పుడు కర్నూలు ఫ్యాక్షన్లు ఉన్నాయి కదా, అనంతపురం ఫ్యాక్షన్.
హ్మ్. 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 అవును.